నిన్నగాక మొన్న సోషల్ మీడియాలో ఒక వార్త చూసా. ఏమిటా వార్త అంటే, ఒక ఇద్దరు యాక్టివిస్టులు సోషల్ మీడియాలో ఒక ఇద్దరు యాక్టివిస్టులు, ఇద్దరు మహిళా యాక్టివిస్టులే. ఒక ఆమె Lucknow university assistant professor Madhuri Kakoti professor. ఆమె ఓ ప్రొఫెసర్ అంటే యూనివర్సిటీలు ఏం నేర్పుతున్నాయండి మనకి? జేఎన్యూ, అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ ఏం నేర్పుతా ఉంది? మీరు స్వేచ్ఛగా మాట్లాడండి, స్వేచ్ఛగా చర్చించండి, ఈ దేశ ఔన్నత్యం కోసం మీరు ఏం చేయదలుచుకున్నారో ఆలోచించండి, చర్చ జరగాలని చెప్తా ఉంటే, ఒక పక్క ఈమె మీద బీజేపీ ఈరోజు పహల్గాం దాడి సందర్భంగా ప్రధానమంత్రి గారు అక్కడ దాడి జరిగితే మీరు ఇక్కడ బీహార్లో ఏం చేస్తా ఉన్నారు, ఎన్నికల సభలో మాట్లాడుతూ ఉన్నారే, మీరు మత విభజనకి చేస్తా ఉన్నారే, మీ చర్యల ఫలితంగానే ఈరోజు జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద చర్యలు జరుగుతూ ఉన్నాయి. చాలా మంది అమాయకులు కొంతమంది దారి తప్పి వాళ్ళ జట్టులో కలుస్తూ ఉన్నారు, మీరే కదా కారకురాలు, కారకుడు అని చెప్పి ప్రశ్నించింది ఆమె. ఇంకొక ఆమె ఏం ప్రశ్నించింది, నేహా సింగ్ రాథోడ్ అని చెప్పి ఒక సింగర్, ఆమె పాటలు పాడేటంటే ఆమె చాలా స్పష్టంగా చెప్పింది. ఏం చెప్పింది? సర్కారు యొక్క వైఫల్యాన్ని ప్రశ్నించింది. మీరు ఈ రకమైన చర్యల ఫలితంగానే ఈ దేశ సమగ్రత, ఈ దేశ భద్రత ప్రమాదంలో పడతా ఉంది, మీరు మత ప్రాతిపదికన విభజిస్తా ఉన్నారు, ఇది మంచిది కాదని చెప్పింది. అంటే రెండు విషయాలు స్పష్టంగా చెప్పినందుకే తట్టుకోలేక వాళ్ళిద్దరి మీద దేశద్రోహ నేరం మోపారండి. దేశద్రోహ నేరం మోపారు. మన దేశ రాజ్యాంగం మనకు ఆ స్వేచ్ఛ ఇచ్చింది, మాట్లాడే స్వేచ్ఛ. అందుకోసం మనం ఈరోజు గొంతెత్తకపోతే, గళమెత్తకపోతే ఖచ్చితంగా మన మీదకి వచ్చేటువంటి, అందరి మీదకి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, మాకు ముగ్గురు శత్రువులు అని చెప్తా ఉన్నారు. ఎవరా ముగ్గురు? ఒకళ్ళు ముస్లింలు, రెండో వాళ్ళు క్రిస్టియన్స్, మూడో వాళ్ళు కమ్యూనిస్టులు. ఎందుకంటే ఈ దేశంలో ముస్లిమ్స్, క్రిస్టియన్స్, కమ్యూనిస్టులు అని చెప్తా ఉన్నారు. ఎందుకు చెప్తా ఉన్నారు? అడుగు అడుగున వాళ్ళకి సైద్ధాంతికంగా, సిద్ధాంతపరంగా బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క సిద్ధాంతాన్ని, వాళ్ళ భావజాలాన్ని ప్రజల్లో ఎండగట్టి తూర్పారు పట్టేటువంటి పార్టీ సిపిఎం పార్టీ కాబట్టి మమ్మల్ని కూడా శత్రువుగా చూస్తూ ఉన్నారు. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. మొన్న కూడా చెప్పా, మొన్న ప్రదర్శనలో కూడా, ఉమర్ ఖలీద్ ఆయన ఏం చేసిండు, ఏం పాపం చేసిండు ఉమర్ ఖలీదు? పౌరసత్వ చట్టాన్ని తీసుకొచ్చారు, పౌరసత్వ సవరణ చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ దేశ పౌరుడువా కాదని నిరూపించుకోండి అని చెప్తే, ఎప్పుడో పుట్టినటువంటి మేము ముస్లిమ్స్ ఈ దేశ స్వాతంత్రం కోసం పనిచేసాం. రెండో ప్రపంచ యుద్ధంలో కూడా మేము త్యాగాలు చేసాం. ఈ దేశం మాది, మమ్మల్ని మీరు ఎట్లా పౌరసత్వం నిరూపించుకోమని చెప్తారని చెప్పి మాట్లాడితే చాలా స్పష్టంగా మాట్లాడిండు. ఢిల్లీ నడిబొడ్డున పౌరసత్వ చట్ట సవరణకు వ్యతిరేకంగా జేఎన్యూ విద్యార్థులు పోరాటం చేశారు. దాంతో పాటు వేలాది మంది మహిళలు రోజులు తరబడి టెంట్లు వేసుకొని ఈ పౌరసత్వ సవరణ చట్టాన్ని రద్దు చేయాలా అని చెప్పనే దానికి నాయకత్వం కూడా వహించినటువంటి ఉమర్ ఖలీద్ని జైల్లో పెట్టారు. ఇట్లాంటి యువకులంతా, చాలా మంది యువకులు ఈరోజు ముస్లిం యువకులు జైలులో మగ్గుతా ఉన్నారు. జమ్మూ కాశ్మీర్లో ప్రత్యేకించి ఉగ్రవాదుల పేరుతో అమాయకపు యువకుల్ని తీసుకుపోయి జైల్లో పెడతా ఉన్నారు. రోజుల తరబడి, సంవత్సరాల తరబడి జైల్లో పెడతా ఉన్నారు. దీన్ని మనం నిరసించాలా? ఈ దేశం మనందరిది. ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మంది. ఈ దేశ సమైక్యతను కాపాడుకోవాలా? ఈ ప్రమాదాన్ని కనుక మనం వ్యతిరేకించకపోతే, ఈ ప్రమాదాన్ని కనుక మనం పసిగట్టకపోతే, ఈ ప్రమాదంతో నాకేంటి పని అని చెప్పి కనుక మన ఇళ్లలోనే మనం కూర్చుంటే మన ఇంటి దాకా వస్తా ఉన్నాడు, మన ఇంటి దాకా వస్తా ఉన్నాడు. ఇది ప్రమాదం అని చెప్పి నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా. ఇక్కడికి వచ్చినటువంటి ముస్లిం యువకులు పెద్దలు ఉన్నారు. గతంలో లెక్క మన పని మనమే చేసుకుందాం, మన ఇంట్లోనే మనమే ఉందామంటే కుదిరే రోజులు కావు. ఖచ్చితంగా మన సమస్య కోసం, మన బ్రతుకుదెరువు కోసం, మనం జీవించే హక్కు కోసం, మన భావ ప్రకటన స్వేచ్ఛ కోసం మనం పోరాడాలా, మనం నిలబడాలా. ఎంతటి పోరాటానికైనా దేశ స్వాతంత్ర కోసం జాతి నేతలు ఎట్లయితే పోరాడారో మరొక స్వాతంత్ర పోరాటం తీసుకురావాల్సిన అవసరం ఉంది ఈ దేశంలో. అప్పుడు మాత్రమే మనందరం కలిసి బ్రతికేట అవకాశం ఉంది. నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, బుష్రా ఇస్లామిక్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో ముఫ్తీ ముదస్సిర్ గారు గత 6 సంవత్సరాలుగా అల్లా దయ వల్ల అనేక మంది స్త్రీ పురుషులకు, పిల్లలకు, పెద్దవాళ్లకు తజ్వీద్తో ఖురాన్ చదివేటువంటి విధానం నేర్పించడం జరుగుతుంది. అల్లా దయ వల్ల ముఫ్తీ సాబ్ దగ్గర చదివినటువంటి పిల్లలు ఈ రోజున మదర్సాల్లో టీచర్ స్థాయిలో అల్హమ్దులిల్లా ఉండడం జరుగుతుంది. మీలో ఎవరైనా తజ్వీద్తో పాటు ఖురాన్ నేర్చుకోవాలంటే ముఫ్తీ సాబ్ నెంబర్ 8332932972కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.